యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపల్ కేంద్రంలో పశువుల సంత తై బజార్ని పునఃప్రారంభించారు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్. తుంగతుర్తి నియోజకవర్గ మోత్కూర్ గతంలో మాదిరిగానే అంగడి బజారుకు ఉన్నటువంటి స్థలంలోనే పునఃప్రారంభం చేశారు. కావున చిరు వ్యాపారస్తులు కూరగాయలు, పండ్లు, మసాలా దినుసులు, ఇతర నిత్యావసర వస్తువులు అమ్ముకునేవారు వచ్చి అమ్ముకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో మోత్కూర్ మున్సిపల్ పరిధి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై అరవై తొమ్మిదిలో ఇలా చాలా మంది పుట్టలేదేమో. అరవై తొమ్మిదిలో గీనే హాస్టల్లో మాకు ఈ అవసరాన్ని కూడా వస్తుంటే మేము ఇక్కడ ఆడుకుంటుంటే కనుక దీన్ని అంగడిని పెట్టాలని ఎమ్మెల్యే కావాలనుకున్నా. ఈ అంగడి ఎందుకు బంద్ అయిందిరా అనుకున్నా నేను. దీని వెనకాల ఏం మొదలు ఉందో అనుకున్నా. అనుకుని నేను డాక్టర్ సాబ్ మాట్లాడుకొని సోనా గిట్ట మాట్లాడుకొని దీన్ని ఎట్లయినా మళ్ళీ దీన్ని ప్రారంభించాలనుకున్నా. ముచ్చట పెట్టుకున్నాక వచ్చే వారం పెడదామని నిన్న అనుకున్నాం. రైతులను ఇంకా కూడగొట్టి బాగా పెడదామని డాక్టర్ సాబ్ అన్నాడు. లేదు లేదు డాక్టర్ సాబ్ కోడ్ వస్తుంది అంటే మళ్ళా దీన్ని సురు చేసుకోవడం జరిగింది. అంగడి అందరు కూడితే అంగడి అది అన్ని వ్యాపారాలు. కానీ బేస్తారం ఏంటో నాకు అర్థం కాదు. మరి ఏమైనా బేరమైందా? బేస్తారం బేరం బేస్తారానికి ఏమైనా బేరం అయితే తెలియదు. మరి అంగడి పూట కానీ ఆదివారం ఉండేది. కానీ దీనికి ఏమైనా బేరం అయిందా చెప్పేది. ఇప్పుడు ఎల్లయ్య పేరు తీసి మల్లయ్య పెడతాం అనుకో, ఆ మల్లయ్య పేరు పబ్లిక్ రావాలి, ఎన్ని రోజులు కావాలి? నీ పేరు మల్లయ్య అంటే ఎట్లుంటది? అందుకోసమనే ఇక్కడ మేము చదువుకున్నప్పటి నుంచి ఈ అంగడి ఉండే కనుక దీన్ని ఒక డాక్టర్ సాబ్ మన కౌన్సిలర్లందరికీ కూడా నేను చైర్మన్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా, మీకు ఫండ్కి ఇబ్బంది అయితే నా ఫండ్లకి లక్ష రూపాయలు ఇస్తాను. దీని ప్రచారం కోసం చేయండి, ఫస్ట్ ప్రచారం చేయండి. మళ్ళీ యథాస్థానంలో జిబ జిబ జిబానాలి ఇక్కడ గొర్రెలు, మేకలు, పశువులు, జనం. తర్వాత మనం ఫీజు కూడా తక్కువ పెడతాం, జర్ర డెవలప్ అయిందాక. ఈ ఎమ్మడే మోపు చేసి పెట్టి ఇక మోయలేకపోతారు. ఈ ఏంద్ర నాయన ఏదో అంగడిని పెడితే మళ్ళీ ఇదేమో ఆగమాగా చెప్తారనే కనుక్కుంటుంది. అట్లా కాదు. కనుక దీని నుంచి మున్సిపాలిటీకి ఆమ్దాని వస్తుంది, బ్రహ్మాండంగా ప్రజల సంత సంత అయింది ఇది. కనుక అందరం కూడా ఈ సంతలో భాగస్వాములు కావాలి. ఒకరికొకరు ఒకరికొకరు వాయిస్ ఇది ఎట్లా వెళ్ళిపోవాలి. అరే మోత్కూరు అంగడి మళ్ళీ మొదలైంది అంటారా, ఇట్టారు కదా, అంగడి మళ్ళీ మొదలైందిరా పునఃప్రారంభం అని మనం అంటే వాళ్ళకి అన్నది అది అంగడి మొదలైంది పారా అంటారు. కనుక ఇప్పుడు మన దగ్గర ఉన్న తిరుమలగిరి అంగడి, నవాబ్పేట అంగడి, ఇన్నాళ్ళు అరవపేట అంగడి ఉండే అది కూడా పోయింది, అమరపూల అంగడి, తర్వాత అవసరం అనుకుంటే కటంగూరు అంగడి, నార్కపల్లి అంగడి, దీని పరి పరి పరిసరాల అందుబాటులో ఉన్న అన్ని అంగడ్లకు పెద్ద పోస్టర్లు వేయాలి డాక్టర్ సాబ్.
పెద్ద పెద్ద పోస్టర్లు వేయాలి. ఇక్కడ ఇవాళ ఆయనను పిలిచేది ఉంటుంది కమిషనర్ను. ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళ లీవ్ లీవులన్నీ కూడా రద్దు చేసింది, వాళ్ళ సెలవులన్నీ కూడా రద్దు చేసింది. మరి ఆడబడిన రోజులు నాకు అర్థం కాదు. లేలే ఇవన్నీ రద్దు చేసింది గవర్నమెంట్. కనుక జరాగా నేను చెప్తూనే ఉన్నా, అమ్మో నువ్వు ఊరుకుతున్నావు జరాగా ఐదుమల్లన. అయితే ఆ పోస్టర్ ఎట్లా డిజైన్ చేస్తాను నేను. మన వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి గారు ఎవరు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ముఖ్యమంత్రి గారు, వారి ఫోటో వేయాలి, మన ఫోటో వేయాలి, చైర్మన్ గారి ఫోటో వేయాలి. పెద్ద పోస్టర్ తీసి అక్కడక్కడ అంట అంటియాలి. మోత్కూరులో అంగడి మొదలైంది, మోత్కూరులో అంగడి మొదలైంది. తర్వాత మోత్కూరుకి అతి తొందరలో డిగ్రీ కాలేజ్ కూడా తీసుకుపో తీసుకురాబోతున్నాం. రెండు కాలేజీని అడిగిన జరిగింది ముఖ్యమంత్రి గారిని. మోత్కూరులో ఒక డిగ్రీ కాలేజ్, తిరుమలగిరి ఒక జూనియర్ కాలేజ్. సామె సామెలు ముందుగా అయితే తిరుమలగిరి తీసుకో, తర్వాత నీకు మోత్కూరుకి ఇస్తానంట. తప్పకుండా మోత్కూరు డిగ్రీ కాలేజ్ తెచ్చి ఆ పిల్లలను విద్యావంతులు చేసే బాధ్యత మనది కూడా నేను మనం చేస్తాను. తర్వాత బునాది గారి కాలువ, బునాది గారి కాలువ ఒక టైంలో నేనే డబ్బులు ఇప్పించిన రైతులకు. రైతులకు ఒకనాడు పెండింగ్ పడితే అనితా రామచంద్ర కలెక్టర్ గారు ఉంటే కలెక్టర్ గారి దగ్గర పోయి ఇక్కడ రైతులను తీసుకుపోయినా కదా, ఈ మోత్కూరు చెర్లకు వస్తే మోత్కూరు చెర్ల నుంచి లిఫ్ట్ అయితే కొన్ని డ్రాట్ ఉన్న ఏరియాలకు అవి వెళ్ళిపోతాయి. కనుక దాన్ని కూడా మనం ప్రారంభించుకోవడానికి, అది పూర్తి చేసుకోవడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. నా ప్రయత్నంలో గింత వెనకపోయే ప్రసక్తి లేదు. తర్వాత సీసీ రోడ్లు వేసినాం ఇవాళ ఈ మున్సిపాలిటీకి ప్రత్యేకమైన నిధులు చేస్తాను నేను. ఎందుకంటే ఈ శాఖ సీఎం గారి దగ్గర ఉంది కనుక ఈ మోత్కూరును కూడా చిందర వందర చిందర వందర చేసేది ఎవరి కాడే జాగిరైపోయింది. ఇది మున్సిపల్ అంటే ప్రజల కోసం సౌకర్యార్థంగా ఉండాలి, కానీ అట్లలేదు. ఏడ గిలితే ప్రజలు వస్తాయి, ఏడ గిలితే ప్రజలు వస్తాయని ఇక అదే పని పడ్డారు, అట్లా పోయింది. అందుకనే ఇప్పుడు కమ్మ తిప్పేసారు జనం. ఏమా కదా, మన కొత్త చైర్మన్ గారు కూడా వచ్చారు. నిజంగా అందరికంటే ముఖ్యంగా అయితే నేను ఎంకన కానీ, తర్వాత బుల్లిపల్లి వెంకట వైస్ చైర్మన్ గారు కానీ, నేను చైర్మన్ గారిని దించేస్తున్నాము, కొత్త చైర్మన్ గారు పెడుతున్నామంటే ఎమ్మడే స్పందించినందుకు ఈ సభాముఖంగా మీ అందరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మాట విన్నారు. ఒక్కొక్కరు పిలిచి మాట్లాడినా వాళ్ళేమి పెద్ద పెద్ద కోరికలు కోరలే, వాళ్ళు ఒక్క రూపాయి కూడా అడగలే నన్ను. మీరు మా ఎమ్మెల్యేగా వచ్చారు, మీ మాట ఇంతమని చెప్పి నాకు భరోసా ఇచ్చారు. అందుకనే ఆ చెల్లెలకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదేళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండే, ఇట్లా పోయి పాత బస్తీలా అడుగుపెట్టలే. రేవంత్ రెడ్డి గారు పోయి ఆడ ఏం చేసింది? అలా ఇది ఒరిజినల్ ఒరిజినల్ హైదరాబాద్ అని చెప్పిండు. పాత బస్తీ కాదు, ఓల్డ్ సిటీ కాదు, ఒరిజినల్ సిటీ అని చెప్పిండు ఆయన. కనుక అన్ని వర్గాల మన్ననలు పొందే కార్యక్రమం ఉంది ఇది. ఇప్పుడు ఏదో ఇక వీళ్ళు ఎందుకంటే ఏది మన పోయిన ఈ బొందగల పార్టీ ఇక రకరకాలుగా మాట్లాడుతున్నారు, కూలిపోతాడు, పేలిపోతాడు, ఎడ కూలిపోతాడు, కూలిపోతాడు, తొక్కుడు తొక్కుతాడు. వినావా? రేవంత్ రెడ్డి ఏమనుకున్నారంటే గింత లేదు అనుకున్నారు, కానీ అది పిచ్చి పిడుగు అది. అందుకోసమనే అభివృద్ధిలో ఆయన కూడా భాగమైండు. మనం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారెంటీలు ప్రకటించడం జరిగింది. ఇవాళ నాలుగు గ్యారెంటీలు అమలైనవి. తక్కిన గ్యారెంటీలు కూడా అతి తొందరలో రేపు పన్నెండు తారీఖు నాడు లక్ష మంది మహిళలతోని వాళ్ళ హైదరాబాద్లో సభ ఉంది. ఆ సభల మహిళా సోదరిమణులకు హక్కు కల్పించే బాధ్యత, వాళ్ళనే స్వయం సమృద్ధి డెవలప్ చేసుకునే బాధ్యత కూడా ప్రభుత్వం వాళ్ళకు కల్పించడం కల్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకోసమని ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేసి ఈ మున్సిపాలిటీని ఒక నూతన మున్సిపాలిటీగా, ఇది మున్సిపాలిటీ మంచిగా ఉందిరా అన్నట్టు చేసే బాధ్యత కూడా నాదని చెప్తున్నాను. ఇంకొక మాట ఏంది ఇది, డ్రింకింగ్ వాటర్ సప్లై ఉండాలి. మంచినీళ్ళు ఎండలు ఎక్కువైతాయి, మంచినీళ్ళు వాళ్లకు సమృద్ధిగా దొరికే కార్యక్రమం ఉండాలి. ఉందా ట్యాంక్ ఉందా? ఆ ట్యాంక్ ఇక్కడ ఇక్కడ పోసే అవకాశం ఉందా? నల్ల ఉందా దానికి? ఏ ఇబ్బంది లేదు కదా? మంచినీళ్ళకి అయితే ఇబ్బంది లేదు కదా? ఇంకేమన్నా వాళ్ళకు టాయిలెట్స్ కానీ ఇది కానీ అది కానీ ఎక్కడున్నారు?